హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ నేను ఈ వ్లాగ్ చేయడానికి ఒక స్పెషాలిటీ అయితే ఉంది. ఏంటి స్పెషాలిటీ అనేది నేను ఫస్ట్ ఏమేమి ఐటమ్స్ ప్రిపేర్ చేశామో చెప్పిన తర్వాత అయితే చెప్తాను. ఇవాళ మా ఇంట్లో అయితే గోంగూర పులుసు కూర అండ్ అలాగే దొండకాయని పొడుములో వేసి చేస్తారు. ఈ కారం చాలా బాగుంటుంది. అండ్ అలాగే కాకరకాయ కారం, బీన్స్ ఇగురు అండ్ అలాగే రసం అయితే పెట్టాము. వాటితో పాటు వంకాయని కాల్చి పొడుమైతే పెట్టాము. ఈ కారాలు అయితే చాలా బాగుంటాయండి. కాకరకాయ, దొండకాయ ఇవన్నీ. మనకి దొండకాయ ఎప్పుడూ ఇష్టమే. సో ఆ దొండకాయ ఎలా చేసినా తింటాను నేను. అండ్ అలాగే ఇలా చేస్తే ఇంకా బాగుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ఇలాగ ట్రై చేయండి. ఇవి రెసిపీస్ అయితే నేను ఇప్పుడైతే రెసిపీస్ తీయలేదు. రెసిపీస్ అయితే ఖచ్చితంగా చేసి అయితే పెడతాను ఈ కాకరకాయ, దొండకాయ రెండు. అండ్ ఒక స్పెషల్ ఉంది అని చెప్పాను కదా నేను ఈ వ్లాగ్ చేయడానికి. ఏంటి స్పెషల్ అంటే ఈ కాకరకాయ, దొండకాయ, బీన్స్, వంకాయ, గోంగూర ఇవన్నీ మా గార్డెన్లో మేము కోసి చేసిన కూరగాయలేనండి. బయట నుంచి తెచ్చినవి ఏమీ కాదు. సో అందుకే కర్రీస్ కూడా కొంచెం కొంచెమే చేసాం. వచ్చిన వాటితో మాకు సరిపోయే విధంగా అయితే చేసుకున్నాం మేము. ఇంట్లో ఫ్రెష్గా ఆర్గానిక్గా కోసి వండుకున్నవి ఇవన్నీ, బయట నుంచి తెచ్చినవి కాదు. ఈరోజు స్పెషల్ అదే. ఎప్పుడు మేము ఒకటి వండితే ఒకటి బయట నుంచి తెచ్చిందో ఏదో అలా చేసుకుంటాం. ఈరోజు మాత్రం మొత్తం మా గార్డెన్లోనే మేము స్వయంగా కోసి వాటిని ప్రిపేర్ చేసాము. ఇవాళ మా స్పెషల్ లంచ్ అయితే ఇది ఆర్గానిక్ ఫుడ్ అండి. మా ఫుడ్ ఐటమ్స్ ఎలా ఉన్నాయో నాకైతే కమెంట్ చేయండి. Bye friends.